Hi friends, welcome to our channel. నేను మీ మహిపాల్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్లో the best ఛానల్గా మనది ఆల్రెడీ ప్రమోట్ చేయడం జరిగింది. సో అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఈ అచీవ్మెంట్ను పురస్కరించుకొని మన యొక్క యూట్యూబ్ కస్టమర్లు, యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అండ్ ఇదివరకు మన దగ్గర ల్యాండ్ పర్చేస్ చేసినటువంటి చాలామంది కస్టమర్లు, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక అనౌన్స్మెంట్ అనేది చేయడం జరుగుతూ ఉంది మన ఛానల్ ద్వారా. అది ఏంటి అంటే తెలంగాణ అండ్ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కర్ణాటక, ఈ మూడు స్టేట్లలో ఉన్నటువంటి సెల్లర్స్ కావచ్చు, అంటే ల్యాండ్ అమ్మాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, లేదు అంటే ల్యాండ్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు, అంటే పర్టికులర్ ఇంత ప్రైస్లో మాకు ఈ ప్రైస్లో ఈ ల్యాండ్ కావాలి, లేకపోతే ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలి, లేకపోతే ఈ ఓపెన్ ప్లాట్ కావాలి అనుకుని వాళ్ళు ఒక ఎస్టిమేషన్స్ తోటి ఉన్నటువంటి కస్టమర్ల కోసం కావచ్చు. అదేవిధంగా మనకు విల్లాస్ ప్లాట్స్ గురించి కూడా మనకు చాలా వరకు కాల్స్ రావడం జరుగుతూ ఉంది. అంటే విల్లాస్ అమ్మాలి, లేదంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అమ్మాలని చాలామంది కూడా మనకు ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం మన ఛానల్ ద్వారా వితౌట్ కాస్ట్ తోటి ఒక్క రూపాయి తీసుకోకుండా మనం మన ఛానల్లో ప్రమోట్ చేయబోతా ఉన్నాం. మన ఛానల్ ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏముందో దాన్ని మనము డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్, అంటే ఎవరైనా ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నారనుకోండి, వాళ్ళకున్న రిక్వైర్మెంట్స్లో మన దగ్గర ఉన్నటువంటి డైరెక్ట్ ఓనర్స్ని మనం ఆ కస్టమర్కి పరిచయం చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా ల్యాండ్ అమ్మాలి అనుకుంటున్నారు, ఆ ల్యాండ్ యొక్క లొకేషన్ అండ్ డీటెయిల్స్, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ మనకు ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు పంపించినట్టయితే మీ యొక్క రేటు అండ్ లొకేషన్ కస్టమర్లకు నచ్చినట్టయితే డైరెక్ట్ కొనే కస్టమరు డైరెక్ట్ ఓనర్ టచ్ అయ్యేటట్టు మనం ఒక కార్యక్రమం తీసుకోబోతున్నాం. అంటే ఇందులో ఎలాంటి మీడియేటర్ వ్యవస్థ లేకుండా డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ అనేది మనం ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. ఇక ఒకటి, ల్యాండ్ అమ్మాలి అనుకున్న వాళ్ళకు డైరెక్ట్ కస్టమర్ ఫోన్ చేస్తాడు. ఒకవేళ మీరు కొనాలి అనుకున్నా కానీ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క ఎక్స్పెక్టేషన్ ప్రైస్ కావచ్చు, లేకపోతే డీటెయిల్స్ కావచ్చు, మార్కెట్ ప్రైస్ కావచ్చు, ప్రతిదీ ఒక్కటి కూడా మీరు డైరెక్ట్ కొనే వాళ్ళతో కూడా షేర్ చేసుకోవచ్చు. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు డైరెక్ట్ షేర్ చేసుకునే వెసులుబాటును మనం ఇక్కడ కల్పిస్తూ ఉన్నాం. ఇక హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, అమరావతి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలా విశాఖపట్నం, వైజాగ్ ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ప్లాట్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయని మనకు ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళకు కూడా మనం ఏం చెప్తా ఉన్నామంటే మీ యొక్క లొకేషన్ అండ్ నెక్స్ట్ మీ యొక్క మీరు ఇస్తున్నటువంటి ఎమ్యూనిటీస్, అదేవిధంగా మీ యొక్క ఫ్లాట్ సైజ్, అదేవిధంగా రేట్ అనేది మనకు ఈ వాట్సాప్ నెంబర్కి, పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు షేర్ చేసినట్టయితే మన యొక్క ఛానల్లో మనం ఫ్రీ ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే డైరెక్ట్ బయ్యర్ ఎవరైతే కొనుక్కోవాలనుకున్నాడో అతను రిక్వైర్మెంట్, మీ ఫ్లాట్ అనేది అతనికి రిక్వైర్మెంట్ కనిపించింది అనుకోండి, అతనికి నచ్చింది అనుకోండి, డైరెక్ట్ మిమ్మల్ని కాల్ చేసి మీకే కాంటాక్ట్ అవుతారు. సో మీడియేటర్ వ్యవస్థ అనేది ఇక్కడ లేదు. ఇంకొక విషయం, మీడియేటర్లను కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీడియేటర్లకు కూడా ఒక అవకాశాన్ని మనం ఇందులో కల్పిస్తూ ఉన్నాం. ఏంటి అంటే ప్రతి ఊర్లో కూడా చాలా ఈ సిచ్యువేషన్లో దాదాపు చాలామంది మీడియేటర్లు వర్క్ లేకుండా ఉన్నారు. సో ఆ మీడియేటర్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ యొక్క డీటెయిల్స్, అంటే ల్యాండ్ యొక్క ఎన్ని ఎకరాలు, లేకపోతే దాని యొక్క లొకేషన్, లేకపోతే దాని యొక్క ప్రైస్ అండ్ నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మన వాట్సాప్ నెంబర్కి మీరు షేర్ చేసినట్టయితే మీ యొక్క రిక్వైర్ అంటే మీరు ఏదైతే అమ్మదలుచుకున్నారో ఆ వీడియోను మనం మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. మీ నెంబర్ పెట్టి, మీడియేటర్ యొక్క ఏజెంట్ యొక్క నెంబర్ పెట్టి మనం మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ పోస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎవరికైతే కస్టమర్ కొనాలి అనుకున్నాడో ఆ యొక్క కస్టమర్ అనేటోడు డైరెక్ట్ ఈ మీడియేటర్కే ఫోన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో చైన్ లింకప్ అనేది మీడియేటర్ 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 ఇలా చైన్ లింక్ అనేది బ్రేక్ అయ్యి డైరెక్ట్ మీడియేటర్, ఏజెంట్, అదేవిధంగా అమ్మాలనుకున్న పర్సన్, సో ఈ విధంగా ఈ ముగ్గురు మాత్రమే ఇందులో ఉండే అవకాశం ఉంటుంది. సో మీడియేటర్లను కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీడియేటర్లకు కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. ఒకటి తెలంగాణ, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాలలో ఉన్నటువంటి అమ్మాలనుకున్న వ్యక్తులు కావచ్చు, కొనాలనుకున్న వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మీడియేటర్స్, ఏజెంట్స్ అంటాం కదా, ఆ మీడియేటర్స్ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ కావచ్చు, ఆ ల్యాండ్ యొక్క సంబంధించిన డీటెయిల్స్ అనేటివి మన యొక్క వాట్సాప్ నెంబర్కు మీరు పంపించినట్టయితే దాన్ని ఫ్రీ ప్రమోషన్ కింద చేసి డైరెక్ట్ ఎవరు కొనాలనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్ మీకు కాంటాక్ట్ అయ్యే విధంగా మనం ఒకటి మూమెంట్ తీసుకురాబోతా ఉన్నాము. ఇక మీరు ఆ వాట్సాప్ నెంబర్లో పంపించినప్పుడు, అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో కింద మీకు ఒక వాట్సాప్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ లింక్లో ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే ఇంకా ఈ వీడియోలో కూడా, అంటే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయని చాలా రకాల ల్యాండ్కి సంబంధించిన విషయాలు, అంటే ల్యాండ్ సెల్లింగ్ అండ్ బయింగ్ సంబంధించినటువంటి చాలా రకాల ల్యాండ్ విషయాలు కూడా మనం ఆ వాట్సాప్ గ్రూప్లో చర్చించడం జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన విషయం ఏంటి అంటే ఒకటే, ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కిందనే ఉన్నటువంటి వీడియో కింద ఉన్నటువంటి వాట్సాప్ లింక్ ఒకటి ఉంటుంది. ఆ వాట్సాప్ లింక్ ద్వారా మన యొక్క గ్రూప్లో మహిపాల్ యూట్యూబ్, మహిపాల్ రియల్ ఎస్టేట్ అనేది ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో జాయిన్ కండి. ఇక తర్వాత ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ల్యాండ్ అమ్మాలనుకుంటున్నారు, లేదంటే కొనాలనుకుంటున్నారు, లేదంటే మీడియేటర్స్ ఎవరైతే మీడియేటర్స్ ఉన్నారో వాళ్ళకు ఒకసారి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి తర్వాత మీరు ల్యాండ్ మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో మీ రిక్వైర్మెంట్స్ అనేది మన వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. లేదంటే నాకు పర్సనల్గా మీరు నా యొక్క నెంబర్ కనిపిస్తుంది కదా, 9666623131, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. చేసినట్టయితే మీ వీడియోను మీకు ఏ రిక్వైర్మెంట్, మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉందో దాన్ని నేను వీడియోను పోస్ట్ చేయడం జరుగుతుంది. దానివలన ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అమ్మడం కావచ్చు, కొనడం కావచ్చు, డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ రిలేషన్షిప్లో మనం మన ఛానల్ ద్వారా ఫ్రీ ప్రమోషన్ అనేది చేయబోతున్నాం. ఇంకా మీడియేటర్ల గురించి కూడా చెప్తా ఉన్నాం కదా, మీడియేటర్లు కూడా ఎక్కడ నర్వస్ అవ్వాల్సిన అవసరం లేదు. మీడియేటర్లు కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, అంటే ఏదైనా ల్యాండ్ కావచ్చు, ప్లాట్ కావచ్చు, లేకపోతే విల్లా కావచ్చు, ఏదైనా కానీ మన యొక్క మన పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్, ఆ నెంబర్కు మీరు నాకు పర్సనల్గా చేసినా సరే మీరు ఆ డీటెయిల్స్ అనేది నాకు పంపించినట్టయితే అక్కడ ఆ వీడియో పైన మీ ఈ మీడియేటర్ యొక్క నెంబర్ ఇచ్చి, మీడియేటర్ నెంబర్ కావచ్చు, ల్యాండ్ ఓనర్ కావచ్చు, లేకపోతే ల్యాండ్ కొనాలనుకున్న అతని వ్యక్తి నెంబర్ కావచ్చు ఇచ్చి మనం వీడియోని అనేది ఫ్రీగా ప్రమోట్ చేయబోతున్నాము. సో కాబట్టి ఈ వీడియో అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీ యొక్క ఇన్కమ్ కావచ్చు, మీ యొక్క లేకపోతే మీరు అమ్మాలనుకున్న ల్యాండ్ కావచ్చు, లేకపోతే ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళకు కూడా చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. సో మన ఛానల్ అనేది the best channel in the Telangana YouTube channel ద్వారా రియల్ ఎస్టేట్ ద్వారా ల్యాండ్ అమ్మడంలో కావచ్చు, కొనడంలో కావచ్చు, the best ఛానల్గా మనది ప్రమోట్ చేయడం జరిగింది. సో దాన్ని పురస్కరించుకొని ఇది మన కస్టమర్లకు, మన ఏజెంట్లకు, మన సబ్స్క్రైబర్లకు అందరికీ ఈ సువర్ణ అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాం. కాకపోతే మీరు చేయవలసింది ఏంటంటే మన ఛానల్ ఈ వీడియో చూసిన తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి. అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఒకసారి మీ యొక్క రియల్ ఎస్టేట్ గ్రూప్స్ ఉంటాయి కదా, అందులో ఒకసారి చేసి ఎవరైనా ల్యాండ్ అమ్మాలనుకున్నా లేకపోతే కొనాలనుకున్నా వాళ్ళకి ఒకసారి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇది అందరికీ వితౌట్ ఎనీ కాస్ట్, అంటే ఇందులో రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఓనర్ టు ఓనర్ డైరెక్ట్ పరిచయం చేయించే ప్రోగ్రామ్. సో ఇందులో మీడియేటర్స్ కూడా ఉంటారు, అంటే మీడియేటర్స్ కూడా చాలా కష్టపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మీడియేటర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మన ద్వారా షేర్ చేస్తే డైరెక్ట్ కస్టమర్ అనేటైనే ఈ మీడియేటర్కి ఫోన్ చేసి అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీడియేటర్లు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా నా యొక్క మనవి. తప్పకుండా ఈ వీడియో కింద ఉన్నటువంటి వాట్సాప్ లింక్ ద్వారా మీరు మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఈ వీడియో పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబర్ బటన్ అనేది క్లిక్ చేసి దాని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఈ వీడియోని షేర్ చేసినట్టయితే ఇంకా చాలామందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళ యొక్క వీడియోలు, ట్రాన్సాక్షన్ ఇవన్నిటి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఒకటి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అండ్ నెక్స్ట్ కర్ణాటక, ఈ మూడు స్టేట్లలో ఉన్నటువంటి బయ్యర్స్, సెల్లర్స్ అండ్ మీడియేటర్స్, ఈ ముగ్గురికి కూడా ఈ వీడియోని షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయండి. ఒక పెను విప్లవం యూట్యూబ్ చరిత్రలో రియల్ ఎస్టేట్లో చాలా వరకు ఫేక్ వీడియోస్ ఉన్నాయి, ఫేక్ ఛానల్స్ ఉన్నాయి. 1,00,000 రూపాయలు, 2 లక్షలు అనుకుంటా చాలామంది వ్యూస్ కోసం పెడతా ఉన్నారు. కాకపోతే మనది అలా కాదు, డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ ఉంటుంది. మనం చాలామంది కూడా ల్యాండ్ అనేది అమ్మివ్వడం జరిగింది. మన దగ్గర చాలా ట్రాన్సాక్షన్స్ అనేటివి మన త్రూలో జరగడం జరిగింది. సో ఇదేంటంటే ఇప్పుడు ఇందులో ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా owner to owner, mediator to direct owner ఆ విధానంలో మనం మన ఛానల్ని మన ఛానల్ ద్వారా ఈ అవకాశం అనేది అందరికీ మూడు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు మనం కల్పించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్క మీడియేటర్కు మన యొక్క వీడియో లింక్ పోవాలి. ఎందుకంటే ఎవరు ఏ విధంగా అంటే ఎవరు ఏ విధంగా లాభం పొందుతారో, అంటే ఎవరి కష్టఫలి, అంటే ఎవరు కష్టపడితే వాళ్ళకి డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోనైతే లింక్ షేర్ చేసి వాళ్ళు బాగుపడడానికి, వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు కొంచెం పైకి రావడానికి ఈ యొక్క వీడియో హెల్ప్ చేస్తుంది. మీరు షేర్ చేసే వీడియో తప్పకుండా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసి మన యొక్క ఛానల్ గురించి చెప్పండి. మన ఛానల్ ద్వారా వాళ్ళ యొక్క వీడియోలు అనేటివి ప్రమోట్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you so much.